తమిళనాడులో జల్లికట్టు లాగానే కేరళలో అయ్యప్ప ఉద్యమం కూడా జరిగింది. అమర్నాథ్కు సంబంధించి కేరళకు సంబంధించిన దానికి కాశ్మీర్లో గవర్నమెంటు లీజుకి స్థలం ఇస్తే దానికి లీజు క్యాన్సిల్ చేసేదానికి ఉద్యమం జరిగింది. ఎక్కడ ఒప్పుకున్నాం మనం? చాలామంది హిందువులందరూ అండి అట్టయిపోయి ఈరోజు ప్రతిదీ సోషల్ మీడియాలో రాదు. ఏ గ్రామంలో ఎవరు ఏది అంగీకరిస్తున్నారో చెప్పండి. సందు దొరికితే వీపులు పగలగొడుతున్నారు. హిందూ సమాజానికి ఒకటి చెప్పక్కర్లేదా? ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్లు వచ్చిన తర్వాత మన పిల్లల్ని హాస్టళ్లలో పడేసి కోళ్ళఫారంలో కోళ్ళను సాగినట్టు మన పిల్లలు కూడా మధ్యాహ్న భోజన పథకం పెట్టిన తర్వాత సమాజం చెడిపోయింది తప్ప లేకపోతే మన సమాజం అసలు దేన్ని అంగీకరించే ప్రసక్తే లేదు. అందుకని హిందూ సమాజము దానంతటా అది పరాక్రమము క్షాత్రము కలిగి ఉంటుంది. సమాజం లోకంలో వచ్చినట్టు ఉంటుంది. అంటే మిగతా ప్రపంచంలో వచ్చిన వాళ్ళతో వచ్చిన ఇబ్బంది వల్ల మనకి ఇబ్బందులు వచ్చాయి.